హాయ్ అండి, welcome back to my channel Jaga Srav Cooks and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి రొట్టెలండి. చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా, చాలా సింపుల్ ప్రాసెస్. ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు కప్పుల నీళ్లు వేస్తున్నానండి. కొలతలన్నీ ఇదే కప్పుతో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒకసారి ఇట్లా కలపండి. ఇప్పుడు ఇందులో కప్పున్నర రాగిపిండి వేస్తున్నానండి. ఈ పిండి మనం స్టోర్ నుంచి తెచ్చుకున్నదైనా పర్లేదు, ఇంట్లో ఆడించుకున్న రాగుల్లో అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. పిండి కొంచెం పైన పొడి పొడిగా ఉన్నా పర్లేదండి, చల్లారిన తర్వాత మనం చేత్తో కలిపేస్తాం కదా, సెట్ అయిపోతుంది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసి చల్లారేంత వరకు మూతపెట్టి పక్కన ఉంచేసేయండి. చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో బాగా కలపండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వెన్న కానీ జస్ట్ అట్లా ఒక స్పూన్ తీసుకొని పిండి మొత్తాన్ని అప్లై చేయండి. ఎందుకంటే పిండి తడారిపోతుంది. ఇట్లా అప్లై చేయండి ఒకసారి. ఇప్పుడు మీకు ఏ సైజులో ఉండలు కావాలో ఆ సైజు ఉండలు తీసుకోండి. చిన్న చిన్న చపాతీ ఉండల్లాగా తీసుకోండి. మిగిలిన పిండిని మూత పెట్టి కవర్ చేసేయండి. ఇట్లా ఈ సైజ్ తీసుకున్నానండి నేను. పైన పొడిపిండి అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చపాతీ రావాలి కదా. కొంచెం కొంచెం అంటుకుపోతుంది రాగి చపాతీ. గట్టిగా ప్రెస్ చేయకుండా చేయండి. ఇట్లా జస్ట్ అట్లా ఒత్తి వదిలేసేయండి చాలు. బాగా బలంగా ప్రెస్ చేశారంటే అంటుకుపోతుంది, చపాతీ రాదండి. పైన పొడిపిండి జల్లుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఈ మందాన్ని చేసుకుంటే సరిపోతుందండి. చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈ సింపుల్ ప్రాసెస్. ఇలా పైన పొడిపిండి జల్లుకుంటూ స్లోగా జస్ట్ అలా ప్రెస్ చేయండి చాలు, చపాతీ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ మందాన్ని చేసుకుంటే చాలు. మిగిలిన చపాతీలన్నీ కూడా ఇలానే చేసుకొని పక్కన పెట్టుకోండి వన్ బై వన్. చేసుకున్న చపాతీకి పైన కొంచెం పొడిపిండి జల్లుకోండి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతుంది. ఇలా చేసుకున్న చపాతీలన్నీ పొడిపిండి జల్లుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెనం పెట్టేసుకోండి, దోశల పెనం. ఈ దోశల పెనం పైన ఈ రొట్టెని వేసేసేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. పైన పొంగుతుందండి ఈ రొట్టె. ఇట్లా పొంగితే చాలా బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన మాడిపోతుంది. ఇట్లా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో చపాతీలు మొత్తం ఇలానే కాల్చేసుకోండి. ఇది ఏ కర్రీతో అయినా చాలా బాగుంటుంది. దీనికి బెస్ట్ కర్రీ అయితే రాజ్మా కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.